Friends, good morning. ఈరోజు నేను గురువారం రోజు సాయిబాబా గుడికి వెళ్దాం అనుకున్నాను. పొద్దు పొద్దున్నే ఇలా ముగ్గులు వేసేసాను అనమాట. వాతావరణం చూడండి ఎంత చల్లగా ఉందో. ఎండ మాత్రం బాగా ఎదురెండ తగులుతుంది. ఇంకా లోపల వచ్చేసి ఇలా పూజ చేసుకున్నాను మా ఇంట్లో. ఇలా పూజ చేసుకొని ఇంకా వెళ్ళాను. అది మోపాడు సాయిబాబా గుడి అన్నమాట. మోపాడు సాయిబాబా గుడి చాలా బాగుంటుంది, ఫేమస్ కూడా. అయితే బస్సులో కూర్చున్నాను అనమాట. గుడికి వెళ్తున్నానని మీకు చెప్తున్నాను. అక్కడ వెనక నాయిస్గా ఉంది, అందుకని మీకు బస్సుకి కూర్చున్నాను అనమాట. కావలి బస్సు అయితే కరెక్ట్గా గుడి ముందే ఆపుతుంది. అలాగే గుడి ముందే ఎక్కి మళ్ళీ బస్ స్టాండ్లో దిగిపోవచ్చు అనమాట. సో ఇదే సాయిబాబా గుడి, మోపాడు సాయిబాబా గుడి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఈ ఎంట్రన్స్లో వెళ్ళంగానే వినాయకుడు ఉంటాడు. సో అలా దర్శనం చేసుకున్నాను. బాగున్నాడు కదా వినాయకుడు. ఇది వచ్చి bus stand, Kandukur bus stand. ముందు పెట్టాల్సిన క్లిప్పింగ్ ఇక్కడికి వచ్చింది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఇదంతా కందుకూరు బస్ స్టాండ్. మాది కోవూరు కదా, కోవూరు నుంచి కందుకూరు రావాలి. ఏ పనైనా సరే కందుకూరు వచ్చి వెళ్ళాలన్నమాట. సో ఇంకా కందుకూరు వచ్చి మోపాడు బస్సు ఎక్కాను. బస్సు అయితే ఇప్పుడే ఇంకా కొంతమంది ఎక్కారు, ఖాళీగానే ఉంది. కావలి బస్సు అనమాట ఇది. కరెక్ట్గా గుడి ముందే దింపుద్ది, గుడి ముందే స్టాప్ ఉందన్నమాట. మళ్ళీ గుడి ముందే ఎక్కేసి బస్ స్టాండ్కి వచ్చేయచ్చు. లోపలికి వచ్చి కూర్చున్నాను అనమాట. అంటే అక్కడ బాబా గుడి ఉంది, బాబా విగ్రహం ఉంటుంది, దాని చుట్టూ ఇది కింద అనమాట. 2 ఫ్లోర్స్ ఉంటాయి. పైన పెద్ద సాయిబాబా ఉంటారు, ఇక్కడ చిన్న సాయిబాబా అలా ఉంటారనమాట. సో అలా ప్రదక్షిణలు చేసేసి 5 ప్రదక్షిణలు చేసేసి ఇంకా అలా కూర్చున్నాను. తర్వాత వెనకాల హోమం జరుగుతూ ఉంది. హోమం జరుగుతూ ఉంటే ఇంకో హోమంలో కూడా పార్టిసిపేట్ చేశారనమాట. అలా హోమం కంప్లీట్ అయినాక ఇంకా ప్రదక్షిణలు చేసి కొబ్బరికాయలు ఆ హోమం ఉంటాయి కదా, అవి కూడా అందులో వేస్తారనమాట, హోమంలో వేస్తారు. సో అలా నేను హోమం కూడా పార్టిసిపేట్ చేశానన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది, పొలాల మధ్యలో ఉంటుంది టెంపుల్. అండ్ బయటి గాలి తగులుతూ ఉంటుంది. మళ్ళీ గుడి కదా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటుంది అన్నమాట. ఏ థాట్స్ రావు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ప్రదక్షిణ చేసి దండం పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా అలానే ఇక్కడ ఒక శివుడు విగ్రహం ఉంటుంది. అక్కడ కాస్త దండం పెట్టుకున్నాను, శివుడు లింగము అది. అలాగే ఇక్కడ పెద్ద సాయిబాబా పటం ఉంటుంది. హోమం చేశారు కదా, అది పెట్టుకోవడానికి, బొట్టు పెట్టుకోవడానికి అక్కడ పెట్టుంటారు. సో అది తీసి పెట్టుకుంటున్నాను అనమాట, హోమం బొట్టు. పెట్టుకున్నాక పైన హారతి అయిపోయింది. హారతి అయిపోయినాక కాసేపు భజన చేశారనమాట. సో నేను అలా కూర్చున్నాను బాబా ఎదురుగా. ఇక్కడ మధ్యలో డీప్ చేసి మరీ మీకు చూపిస్తున్నాను. బాబా చాలా బాగుంటాడు, ఎంత బాగుంటాడు అంటే భలే ఉంటాడనమాట. హారతి అయిపోయింది. హారతి అయిపోయినాక భజన చేస్తున్నారు, కాసేపు చేస్తారనమాట. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సో అలా తీసానమాట, కొద్దిగా వీడియో తీశాను. సో అంతా అయిపోయిందనమాట. అందరు మళ్ళీ వెళ్ళి అక్షింతలు వేయించుకుంటున్నారు. నేను వేయించుకొని ఇక్కడ నుంచున్నాను అనమాట. మళ్ళీ అక్కడ ఇట్లా ఉయ్యాల ఉంటుంది, ఉయ్యాల తక్కెడ ఉంటుంది. పిల్లలు, చిన్న పిల్లలు అంటే మొక్కుంటారు కదా, పుట్టిన వాళ్ళ పిల్లలు తీసుకొచ్చి తూకం వేసి తూకంలో ఏమిస్తారనుకున్నాం, రైస్ ఇచ్చినా, బెల్లం ఇచ్చినా, స్వామివారికి ఏమైనా ఇచ్చినా అది తూకి ఆ పిల్లలు ఎంత వెయిట్ ఉంటారో అంత ఇస్తూ ఉంటారనమాట. సో అలాంటి తక్కెడ కూడా ఉంది అక్కడ. తులాభారం కూడా ఉంది. అలాగే బాబా గుడి అదంతా ఉందన్నమాట. ఇదంతా బాబా గుడి చాలా ప్రశాంతంగా ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటదన్నమాట. కిందంతానేమో హాలు, పైనేమో ఇదొక ఇది కూడా బాగుంటది. కింద ఎంత హాల్గా ఉందో పైన కూడా అంతే హాల్గా ఉంటదన్నమాట. సో ఫైనల్లీ నేను కాసేపు నుంచి కూర్చున్నాను. కూర్చోలేదు అక్కడ, మళ్ళీ కూర్చొని ఎందుకు లేదని కూర్చోలేదు, అలా నుంచొని కొద్దిసేపు చూస్తూ ఉన్నాను అనమాట. మీకు బాబాని చూపించడానికి ట్రై చేశాను, కానీ అందరూ ఉన్నారబ్బా, అసలు ఇక్కడ నుంచి కనిపించడానికి తేడా లేదు.
లాస్ట్‌కి ఇలా తీసాననమాట షార్ట్‌గా దగ్గరికి పోయి. చెప్పాను కదా! అక్కడ ఉయ్యాల ఉంటది. అండ్ కత్తెర ఉంటది అని చెప్పి ఇంకా అవి కూడా మీకు చూపిద్దామని చెప్పి నేను వెళ్ళాను. ఇదేననమాట సాయిబాబా పల్లకి సేవ. ఆ! ప్రతి గురువారం చేస్తారంట నైటు. చేస్తారంట. ఇక్కడ చూసారా ఆ బాబా మాత్రము మంచిగా ప్రశాంతంగా పడుకున్న విగ్రహం ఉంది. భలే నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది. అలా కాసేపు ఊపి అలాగే బాబా కాళ్ళు కొంచెం సేపు ఒత్తితే అది బాగుంటదనమాట. ఎప్పుడైనా నాకైతే అది అలవాటు. బాబా గుడికెళ్ళినాక కాసేపు కాళ్ళు ఇలా ప్రెస్ చేస్తారనమాట ఒత్తినట్టు. సో, అది నాకు అలవాటు. ఏ గుడికెళ్ళినా బాబా ఉంటారు కదా! ఉయ్యాల్లో ఉన్నప్పుడైనా సరే అలా నేను చేస్తాను. సో, ఇదే అనమాట చిన్న వ్లాగ్. మీరు గాని నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండబ్బా. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్లీ ఇదనమాట ఇక్కడ దత్తాత్రేయుడు ఉంటారనమాట. అక్కడ కాసేపు దండం పెట్టుకున్నాను. అదనమాట. ఇంకా నేను నాను బాబా ఇద్దరు సెల్ఫీ తీసుకున్నాను. నాకెవరు తీసేటోళ్ళు లేరు. సో, అందుకే దూరంగా పెట్టి అలా తీసుకున్నాననమాట. అయితే నేను ఇలా చేసుకుంటుంటే ఒక అక్క రామ్మా నీకు ఫోటో తీస్తానని చెప్పింది. సో, తీసింది. ఫోటో తీసింది. ఫోటో తీసింది. అది కూడా మీకు షేర్ చేస్తాను. అట్లా సెల్ఫీ తీసుకున్నాను. ఇదేననమాట ఆ ఫోటో. ఇంక ఇది బయటకొచ్చినాక చూసారా పైన అది దిగాలి. ఓపెన్ ప్లేస్ ఉంది కదా! సో, అదనమాట అక్కడ. కమాలు బాబా అంతా బావుంటది. సో, ఇటు చూస్తే మొత్తం పొలాలే. ఇంక నేను అలా కొంతసేపు అలా తీసుకున్నాను. గాలి మాత్రం భలే వస్తది. ఎందుకంటే మొత్తం ఓపెన్ ప్లేసు, అంతా పొలాలు కదా! పొలాల్లో కాబట్టి చల్లగా గాలి భలే వస్తదనమాట ఈ గుడికి వెళ్తే. ప్రశాంతంగా చాలా బాగుంటది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇది చిన్న వ్లాగ్ మీకోసం. Bye friends.